ఎప్పుడు కట్టిర్రు ఇది?
ఇదా
Four five years.
అంతే.
పైన కూడా అప్స్టేర్ అది?
అప్స్టైర్ అండి.
ఓకే.
అంటే మళ్ళీ దీన్ని పీకి ఇంకొక కాడ కూడా వేసుకోవచ్చు అండి.
ఓకే.
అంటే దీంతో స్క్రీన్తో తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడ వెళ్ళి పెట్టుకోవచ్చు. ఇది మళ్ళీ ఇది ఒక కిచెన్, ఇది మళ్ళీ బెడ్రూమ్, ఇది మళ్ళీ లోపట మెట్లు ఉంటాయండి లోపల నుంచి.
చాలా బాగుంది. ఏది బెడ్రూమ్ ఇదా? తీసుకోవచ్చా bedroom? Okay okay just okay. పైన సీలింగ్ లెక్క చీరలు కట్టేశారు.
సీలింగ్
ఇదేంటి, ఏ రూమ్ ఇది?
ఇదా? ఇక మామూలు లగేజ్ నుండి తర్వాత మెట్లు ఉంటుంది పైకి, మడత మెట్లు పైకి ఇక్కడ లోపల నుంచి ఉంటాయి.
ఎటు నుంచి మెట్లు వెళ్ళొచ్చా పైన మనం?
అంటే ఇప్పుడు లేవండి ప్రజెంట్, ఇంకా దీన్ని చేయాలి. ఇట్లా ఇక్కడ నుంచి ఎక్కేది ఉంటుంది, ఇట్లా లోపలికి ఇట్లా అండి. ఇగో ఇలా పైకి ఎక్కాలి పైన స్టేర్కి. ఇలా మెట్లు ఉంటాయి ఈ పక్కన. అంటే మళ్ళీ చేయొచ్చు, మళ్ళీ చేయాలి, ప్రజెంట్ చేయాలి.
అంటే మీరు ఇంకా చేయలేదు, త్వరలో చేస్తారు ఇది. Okay okay.
మీకు ఇచ్చారు. చాలామంది వచ్చారు హైదరాబాద్ నుంచి కూడా విలేకరులు.
ఇది కిచెన్ రూమ్ ఇది.
కిచెన్ అండి.
బయట నుంచి చూస్తే ఏదో చిన్న కనపడుతుందిలే కానీ లోపల బాగుంది.
అంటే ఇది ఎలా చేస్తారంటే అండి, ఫోల్స్ చేస్తారు ఇలాగా వేసి బోర్డులు వేసి టైట్ చేసుకొని మళ్ళీ దీన్ని పీకేసి మళ్ళీ అదే ప్లేస్లో కూర్చోబెట్టి మళ్ళీ టైట్ చేసుకోవచ్చు. అంటే డైరెక్ట్ రాడ్లే అవి.
ఎంత ఖర్చు అయింది దీనికి? ఎంత ఖర్చు అయింది?
అప్పుడు ఒక వన్ సిక్స్టీ అయిందండి.
One sixty.
ఆ రాడ్ పెట్టలేదు కానీ ఇక రేకు కొన్నాం డైరెక్ట్ ఇరవై
బాగుంది. లోప బయట నుంచి ఏదో కనపడుతుందిలే కానీ లోపల చాలా బాగుంది.
సరిపోతుంది. దీన్ని మళ్ళీ తీసుకొని పోయి మళ్ళీ ఒక ట్రాలీ మీద ఒక లారీ మీద తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడైనా పెట్టుకొని ఫిట్ చేసుకోవచ్చు. అంటే సిస్టమ్ ఉంటుంది ఇలాగా, కప్లింగ్ ఉంటుంది.
ఓకే ఓకే. ఇది ఎవరు చెప్పారు మీకు ఇట్లా?
అంటే మా అబ్బాయి అక్కడ చూశాడు, అటు వెళ్ళాక చూసి తన సొంతంగా ట్రై చేశాడు.
ఎస్.
అసలు మీకు ఎవరు ఇచ్చారు ఐడియా అని కూడా అడిగారు. హైదరాబాద్ నుంచి ఒక విలేకరు వచ్చి అడిగాడు. అడిగితే లేదండి ఇలా మేమే ఇలా ట్రై చేసామంటే అసలు బాగుంది అసలు అని చాలామందిగా వచ్చి అడగడం, ఫోటో తీసుకొని వెళ్ళడం చేశారు. మొత్తం దానికి మా అబ్బాయి చెప్పాడు దీనికి ఎంత ఎలా పెట్టాలి, దీని లెంత్ ఎంత అనేది మొత్తం మా అబ్బాయికి తెలుసు.
కేరళ మోర్లే.
హైదరాబాద్ వచ్చారు, బెడ్రూమ్ కూడా ఉంటుంది.
సైట్ నుంచి చూద్దాం. ఎక్కడ చూసిండట మీ అబ్బాయి ఈ మోడల్ ఇల్లు?
అది ఎక్కడ
ఆయన స్వతహాగా ట్రై చేసిండా ఎక్కడైనా, యూట్యూబ్లో అయినా ఆన్లైన్ అయినా లేకపోతే ఎక్కడైనా చూసిండా?
చూసి అసలు ఏంటి దీని ప్లానింగ్ అని.
ఇంకా పెంచుకోవాలంటే అటు సైడ్ ఒక రెండు రేకులు తీసి ఇది ఇంకా పెంచుకోవచ్చు వెనక పక్క.
పెంచుకోవచ్చు.